కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో బన్నులో బూజు. దీనిని మున్సిపల్ అధికారులు, ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు వీటిపై చర్యలు తీసుకోవాలనేసి వినతి పత్రం అందజేసిన నాయకులు.
ఎమ్మిగనూరు పట్టణంలో కూల్ షాపుల్లోన, బ్రెడ్ బట్టీల్లోన, బేకరీ షాపుల్లోన మరి కాలము తీరినటువంటి బ్రెడ్లను, కూల్ డ్రింక్స్ అమ్ముతున్నారు కాబట్టి వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు, శానిటరీ ఇన్స్పెక్టర్ గారు వెంటనే ఆ యజమానిపై చర్యలు తీసుకోవాలని కూడా మేము ఐఎఫ్టీగా డిమాండ్ చేస్తున్నాం. నిన్న కాక మొన్న ఏడవ తేదీన ఎల్లప్ప అనే వ్యక్తి తేరు బజార్లో మార్కండేయ స్వామి గుడి ఎదురుగా బేకర్ షాపులో బ్రెడ్ పొట్లం కొనుక్కున్నాడు. ఆ కొనుక్కొని తీసుకొని వచ్చి ఇంటికి వచ్చే లోపల తిప్పి ఇప్పి చూస్తే దాంట్లో బన్నులు బూజు పట్టడం జరిగింది. మరి అటువంటి బన్నులు చిన్నపిల్లలు తింటే, పెద్దలు తిన్నా చిన్నపిల్లలు తిన్నా మరి వాంతులు భేదులు అవుతున్నాయి కాబట్టి, అనేక రకాలుగా వ్యాధులు వచ్చే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి బేకరీ యాజమాన్య పైన వెంటనే చర్యలు తీసుకోవాలని కూడా మేము కమిషనర్ కి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి తీరా ఆ బెడ్ బండ్లు పట్లాన్ని తీసుకొని పోయి యజమానికి ఏదయ్యా బూజు పట్టిన అమ్ముతున్నావు అంటే యజమాని నిలదీసే ఆ కస్టమర్స్ మళ్ళీ ఏదయ్యా పట్టింటావి ఎవరు చెప్పుకుంటావు చెప్పుకో, కమిషనర్ చెప్పుకుంటావా, శానిటరీ చెప్పుకుంటావా అని నిర్లక్ష్యంగా మరి సమాధానం ఇవ్వడం సరైన పద్ధతి కాదు. మరి ఆయన పద్ధతులు మార్చుకోవాలని కూడా మేము ఆయన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల, అలా మార్చుకోలేని ఎడల ఐఎఫ్యు ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని చేపడతామని కూడా ఈ బేకర్ షాపులు మరి కూల్ షాపులు యజమాని తెలియజేస్తున్నాం. వెంటనే ఇటువంటి వస్తువులను, తినుబండాలను అమ్ముకోకుండా ముందుగా కమిషనర్, శానిటరీ శానిటరీ ఇన్స్పెక్టర్ మరి బేకర్ షాప్ కు వెళ్ళి యజమానిపై చర్యలు తీసుకొని ఆ బేకర్ షాప్ లోని ఇటువంటి ఇటువంటి వస్తు ఇటువంటి ఉన్న తినుబండాలను అమ్మకూడదని కూడా మేము చేయడానికి కూడా కమిషనర్ గారిని కోరుతున్నాం. వెంటనే ఆయనపై చర్యలు తీసుకున్న ఆ బేకరీ యజమానిపై పద్ధతులు మార్చుకోవాలని కూడా వాళ్ళు చర్యలు తీసుకొని డిమాండ్ చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల మేము కార్మిక సంఘ ఆధ్వర్యంలోన, ఐఎఫ్టి ఆధ్వర్యంలోన మరి తినుబండాలు తయారు చేసే కూల్ డ్రింక్ షాపుల పైన, బ్రెడ్ షాపుల పైన, బట్టి షాపుల పైన, ఏకర్ల పైన కూడా ఆందోళన కార్యక్రమం చేపడతామని కూడా చేపడతామని కూడా ఈ యాజమాన్యానికి హెచ్చరిస్తున్నాం. నా పేరు ఎస్ బాలరాజ్, ఐఎఫ్టి జిల్లా కార్యదర్శి.
ఎమ్మిగనూరు పట్టణంలోనే.
మరి బేకర్లు అయితేనేమి, చిన్న చిన్న బట్టీలు మున్సిపాలిటీ పర్మిషన్ లేకుండా నడిపే బట్టీలు చాలా ఉన్నాయి. ఆ బట్టీలు మరి పూజ పట్టీలు వాళ్ళు అమ్ముతారా లేకుంటే దుకాణదారులు అమ్ముతారా అనేది మరి స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి నిన్న లేదా మొన్న తేరు బజార్ నందు లింగప్ప ఫ్రెండ్స్ కూల్ డ్రింక్ షాప్ లోన ఎల్లప్ప బెడ్లు కొనుక్కున్నాడు. కొనుక్కుని ఇంటికి వచ్చి చూస్తే తీరా ఆ రెండు బెడ్లు బూజు పట్టడం జరిగింది. ఆ బూజు పట్టిందని అని యజమాని అడిగితే ఆయన ఏదో ఒకటి ఏం చేస్తుంటావు చేసుకో, నువ్వేం చేస్తావు నాకేం కాదుపో, ఎవరికైనా చెప్పి నీకు బుద్ధి పుట్టినట్ల అని ఆయన వ్యవహరించడం జరిగింది లింగప్ప అనే వ్యక్తి. కాబట్టి అది సరైనది కాదు. ఆ బెడ్ తినడం వల్ల ఫుడ్ పాయిజన్ కలిసి వాంతులు, విరోచనాలు అనేక రకాలుగా మరి ప్రాణాలు పోయే పరిస్థితి ఏర్పడతాయి. మరి ఆయన అట్లా చెప్పడం సరైనది కాదని లింగప్ప గారిది. కాబట్టి ఆయనని ఖచ్చితంగా మున్సిపాలిటీ కమిషనర్ గారా లేక మేనేజర్ గారా వాళ్ళు ఖచ్చితంగా పైకేసి ఆ దుకాణాన్ని ఒక సీజ్ చేసి ఆయన పైన ఒక కేసు కూడా బనాయించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తున్నాం. అదే కాకుండా ఎమ్మిగనూరు పట్టణంలో బేకరీలు కూడా మరి చాలా బేకరీలు ఉన్నాయి. ఆ బేకరీ వాళ్ళు కూడా మరి చాలా దీర్ఘకాలంగా ఉన్న బెడ్లు కూడా అమ్ముతారు. అది సరైనది కాదు. ఎప్పటికప్పటికి మున్సిపాలిటీ అధికారులు స్పందించి ఆ బేకర్ల పైన కూడా పర్యవేక్షణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తున్నాం. నా పేరు సత్యనారాయణ, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి.
సార్, నా పేరు ఎల్లప్ప సార్. ఆ, ఈ, ఆ, ఆ, మేము భారత అఖిల అఖిల భారత సంఘము నాయకులు సార్ మేము. ఓ, సార్, నా బ్రెడ్ విషయం గురించి సార్, బన్ను విషయం గురించి నేను మాట్లాడుతున్నాను సార్. నేను బన్ను ఈ- నిన్న లేదు మొన్న బన్ను నేను షాప్ లో పోయి ఆ, రెండు బన్నులు తెచ్చాను సార్. రెండు బన్నులు తెచ్చి నా నా మనవులు తినిపిస్తున్నాను సార్. తినిపిస్తే పైన తి- తి- ఆ, తింటుంటే కింద తింటే అది భూమి వచ్చింది. ఆ భూమి వచ్చిన సందర్భంగా నేను మళ్ళీ ఆ బ్రెడ్ పోయి మరి షాప్ లో చూస్తే ఆయన ఆ, ఆ, ఆయన ఏమన్నాడు, పోవాయి కావాలి చాలా మంది చూశాను, నువ్వే బాగా తె- తెచ్చావు కానీ అందరు ఎంతో మంది తింటుంటే నువ్వే బాగా ఏ పెద్ద ఏ ఏ.